రామన్నపేటకు చెందిన వీరభద్రయ్య అనే మేస్త్రి బట్టల బజార్లోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ వెనుక వైపు హత్య గావింపబడి సంఘటనలో నేరస్తుని అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరు చేసినట్లు వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్ తెలిపారు. వరంగల్ మట్టేవాడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో A C P Nandiram Naik, C I Gopi, S I Naveen, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంతేనా? అఫెన్స్ కానీ ఆ ఎవరైతే మానసిక వికలాంగురాలు ఎవరైతే ఉన్నదో అక్కడ ఇద్దరు పక్క పక్కనే పడుకునేటువంటి విషయంలో నేను ఎక్కడ ఇక్కడ పక్కన నేను పడుకునేది కదా, నువ్వు ఎందుకున్నావు అనే విషయంలో వీళ్ళకు గొడవ అయింది యాక్చువల్గా ఇద్దరి మధ్య. దాంతో ఆడ రోడ్డు కూడా ఏంటంటే సిమెంట్ రోడ్డు పడిపోవడంతో బాగా దెబ్బ తగిలింది. దాని తర్వాత ఒక బరువైనటువంటి ఆ సిమెంట్ మన మున్సిపాలిటీ వాళ్ళు ఆ డ్రైనేజ్ క్లియర్ చేసే క్రమంలో రోడ్డును తవ్వినటువంటి ఆ సిమెంట్ దిమ్మె ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి అమాంతము తలపైన వేయడంతో ఆ తల బలమైనటువంటి గాయమైంది. రక్తం అంతా కూడా చిమ్మి గోడల పైన కూడా పడడం జరిగింది. దాంతో స్పాట్లోనే చనిపోవడం జరిగింది. సో మన మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్క గల్లీలో మాడిశెట్టి ప్రభాకర్ అనేటువంటి వ్యాపారి ఇంటి కింద అరుగు పైన ఒక మానసిక వికలాంగురాలు ప్రతిరోజు నైటు అక్కడ పడుకు ఉండేది. సో అదే అరుగు దగ్గర ఈ యొక్క మృతుడు తర్వాత ఈ యొక్క నేరస్తుడు అప్పుడప్పుడు వెళ్ళి అక్కడ పడుకునేది. సో ముప్పయో తారీఖు నైటు తెల్లారితే జూన్ ఫస్ట్ మధ్యరాత్రి ఈ యొక్క మృతుడు వీరభద్రయ్య, పూసల వీరభద్రయ్య ఆ మానసిక వికలాంగురాలు పక్కనే పడుకొని ఉంటే ఈ టింగ్లీకర్ రవీందర్ అనే అతను శివనగర్కి చెందినటువంటి టింగ్లీకర్ రవీందర్ ఆమె పక్కన ఎందుకున్నావని చెప్పేసి అతనితో గొడవ పడతాడు. గొడవ పడి అతన్ని కింద నెట్టేస్తాడు. నెట్టేయడంతో అతను సిమెంట్ రోడ్డు పైన పడిపోతాడు. పడిపోయిన తర్వాత మళ్ళీ లేచి ఇతని వైపు వస్తూ ఉంటే మళ్ళొకసారి కింగ్లీకర్ రవీందర్ మరి వీరభద్రయ్యను నెట్టేయడంతో కింద పడిపోయాడు. కింద పడిపోయిన వెంటనే పక్కనే ఉన్నటువంటి ఒక సిమెంట్ రాయితోని బలంగా నెత్తిపైన వేయడంతో మరి తల పగిలి స్పాట్లోనే హెవీ బ్లీడింగ్ అయ్యి స్పాట్లోనే మరి పూసల వీరభ వీరభద్రయ్య చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఈ కింగ్లీకర్ రవీందర్ అక్కడి నుండి పారిపోవడం జరిగింది. దాని తర్వాత మాకు సమాచారం రావడము, తర్వాత మృతుని యొక్క భార్య కంప్లైంట్ ఇవ్వడము, ఆ కంప్లైంట్ పైన ఒకటో తారీఖున కేసు నమోదు చేసి అన్ని కోణాలలో ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా అన్ని సీసీ కెమెరాస్ ఫుటేజ్ ఆధారంగా, టెక్నికల్ ఇన్పుట్స్ ఆధారంగా, హ్యూమన్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా మరి ఈరోజు నేరస్తుని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఈరోజు అరెస్ట్ చూపించాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. సో దీంట్లో.